ఎట్లా ఉంది కాంగ్రెస్ వచ్చినాక?
కాంగ్రెస్ వచ్చినాక మంచిగా లేనేలేదు.
ఎందుకు?
రైతు బంధు వస్తలేదు, రుణమాఫీ కాలేదు.
ఆ, ఆ,
అది ఇరవై ఐదు వందలు ఎత్తన్నాడు, ఇరవై ఐదు వందలు రాలేదు.
ఆ, ఆ,
ఏ నా మూడు అరవై ఏళ్ళు అయినా ఏం లేవు, ఇంకేముంది గిదని అడగేస్తున్నా.
ఆ. మాట చెప్తున్నావు. ఆ.
అది లెక్క.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడుగా.
ఇరవై ఐదు వందలే ఐదు పైసలు ఇవ్వలే, లేవు,
ఆ? ఇరవై ఐదు వందలు కూడా ఇస్తలేరా?
ఇయ్యలే.
ఆ, ఫ్రీ బస్ ఎట్లుంది?
పిరి పోసుకున్నాక ఎవరు లేరే లేడు.
ఎందుకు?
ఫోను దగ్గర అవ్వగారు గిన్నె అత్తగారు గిన్నె నాది.
ఆహా. ఆ.
బస్సు లేదు మా ఊళ్ళకు,
బ- బస్సే లేదా? ఫ్రీ బస్ పెట్టిండు, బస్సు లేదా మీకు?
బస్సు లేదు, గుడికందులకు బస్సు లేదు, సిద్దిపేట గుడికందులు ఏం లేదు.
ఆ. ఆ.
ఇక మాకు ఏం సలవదు లేదు,
తులం బంగారాలు వస్తానాయా ఊర్లో?
తులం బంగారం లేదు, ఏం లేదు.
అంతేనా?
వేస్టే, అన్ని వేస్టే, అన్ని వేస్టే.
అన్నీ వేస్టేనా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే మరి?
కేసీఆర్ ఉన్నప్పుడు కానీ మంచిలు తెచ్చిండు, ఇంత రుణమాఫీ అయింది, ఇంత అది పైసలు వచ్చినాయి, అప్పుడు వచ్చినాయి.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు ఏం లేదు,
ఉమ్. ఈ వడ్లకు కూడా బోనస్ ఏదో ఇస్తారట కదా, ఏదో బోనస్,
ఏది లేదు.
అది కూడా లేదా? మరి గిట్ల చేస్తే ఎట్లా అమ్మా? మరి నువ్వు నువ్వో రుణమాఫీ కావట్లేదు అంటాంటివి. రేవంత్ రెడ్డి ఏమో ఎ- ఎక్కడ పోతే అక్కడ, ఇటు వస్తే కొండగట్టు అంజన్న మీద ఒట్టు అంటాడు, ఆడు పోతే యాదగిరి నరసింహస్వామి మీద ఒట్టు అంటాడు. మరి ఆయన అబద్ధం ఆడుతాడా, నువ్వు అబద్ధం ఆడుతున్నా?
ఆయన వద్దాం, ఆయన వద్దాం.
మీ మహిళల్ని కోటీశ్వరాలు చేస్తాడుగా.
కోటేశ్వరు కాదు, ఆయన వద్దాం ఆడుతుండు.
మీ మీ మహిళల్ని కోటీశ్వరాలు చేస్తాడుగా.
ఆయన చేస్తున్నా అట్లా పొంటి.
అంతేనా? ఓకే.
నా.